ఖమ్మం జిల్లా చింతకాని మండల పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలో ఉన్నాం. సొసైటీ సిఇఓ గారు మారగాని శ్రీనివాసరావు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
సార్, ఈ సొసైటీ పరిధిలో ప్రధానంగా ఇక్కడ రైతులు ఎన్ని సభ్యత్వాలు కలిగి ఉన్నారు సార్?
పదివేల ఏడు వందల పదకొండు పదివేల ఏడు వందల పదకొండు మంది సభ్యత్వాలు కలిగి ఉన్నారు సార్. మనకాడ సుమారుగా మూడు వేల మందికి మనం క్రాప్ లోన్స్ ఇవ్వడం జరిగింది సార్.
సార్, ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులకు సభ్యత్వం పొందాలంటే ఎంత భూమి కలిగి ఉండాలి? దాంతోపాటు సభ్యత రుసుము ఎంత, వాటాధనం ఎంత చెల్లించాలి?
మన సొసైటీ పద్దెనిమిది గ్రామాలు ఉన్నాయి సార్. మన మన పద్దెనిమిది గ్రామాల రైతులు మాత్రం మినిమం ఒక అరెకరం భూమి కలిగి ఉండాలి. వాళ్ళకి లోన్ ఇస్తున్నాం సార్. పది గుంటలు ఉన్నా కానీ ఈ మధ్య రైతు ప్రాబ్లం అంటే పంట వేసుకోవాలి కాబట్టి దానికి కూడా లోన్ ఇస్తున్నాం సార్. లోన్ తీసుకున్న వ్యక్తికి తప్పకుండా సభ్యత్వం వస్తుంది, ఓటు హక్కు వస్తుంది, అన్నీ ఉంటున్నాయి సార్.
ఎంత వాటాధనం ఉంటుంది దీంట్లో?
వాటర్ కానీ మినిమం మేము త్రీ మూడు వందల కాడి నుంచి స్టార్టింగ్ సార్. మూడు వందలు ఏం లేదు, మూడు వందల మూడు వందల ముప్పై మూడు రూపాయలు కడతారు.
సభ్యత రుసుము ఏం చెల్లించాల్సిన అవసరం లేదా రైతు? ఓకే ఓకే
కాకపోతే రుసుము అనేది అది ఇన్కమ్ కింద ఉంటుంది.
సార్, ఈ సొసైటీ పరిధిలో రైతులు ప్రధానంగా ఏం పంటలు పండిస్తున్నారు? ప్రధానమైన పంట ఏంది సొసైటీకి?
మన సొసైటీ పరిధిలో ప్రధానంగా మొక్కజొన్న పండుతారు ఎక్కువగా, తర్వాత సెకండ్ వరి పండుతుంది సార్, పత్తి, మిర్చి వేస్తారు సార్.
ఈ సొసైటీ పరిధిలో రైతులకు మీరు ఏదైతే రుణాలు ఇస్తారో, ఏది దీర్ఘకాలిక రుణాలు కావచ్చు, స్వల్పకాలిక రుణాలు కావచ్చు, ఏమన్నా సబ్సిడీ విత్తనాలు ఏ విధంగా అందిస్తుంది? సొసైటీ నుంచి రైతులు ఏ విధంగా లబ్ధి పొందుతున్నారు ఈ సొసైటీ పరిధిలో ఉన్న రైతులు?
మన మన సొసైటీలో క్రాప్ లోన్స్ ఇస్తున్నాం ప్రజెంట్గా, ఎల్టీ లోన్స్ ఇస్తున్నాం, ఎంటీఓ లోన్స్ ఇచ్చాం సార్. ఇంకా రైతుకి ఎక్కువ మొత్తంలో కావాలి అంటే మార్ట్గేజ్ లోన్స్ కింద మన బ్రాంచ్ మన మన సొసైటీకి బ్రాంచి చింతకాని, ఈ బ్రాంచ్ వచ్చేసి నాగిలివంచ నాగలవంచలో ఉంది. ఆ నాగలివంచ నుంచి కూడా రికమెండ్ చేసి రైతుకి ఎకరానికి నాలుగు లక్షల లెక్క చొప్పున మార్ట్గేజ్ లోన్ కూడా ఇప్పిస్తున్నాం సార్. కర్షక మిత్ర కానీ అన్నీ కూడా వాళ్ళ ద్వారా ఇప్పిస్తున్నాం సార్. మనం క్రాప్ లోన్ రెండు లక్షల వరకు ఇస్తున్నాం మన సొసైటీలో,
స్వల్పకాలిక రుణం ఎంత ఇస్తున్నారు సార్?
రెండు లక్షల వరకు ఇస్తున్నాం
స్వల్పకాలిక రెండు లక్షలు ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు ఇన్ టైంలో రైతు పే చేస్తాడు.
సార్.
చేసినప్పుడు కేంద్రం నుంచి ఏదైతే సమయసరిగా ఉంటుంది కదా, అది ఏ విధంగా అందుతుంది?
సార్ రిపీట్ వస్తుంది సార్, వస్తుంది సార్. ఈ పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా మాకు మన రిపీట్ వచ్చింది సార్.
రిబేట్
సుమారుగా మన సంఘానికి వచ్చేసి ఇరవై ఆరు లక్షల దాకా వచ్చింది సార్. ఇప్పుడు వాటిని మా సంఘ ఎస్బీ ఖాతాలో ఉండే మెంబర్స్కి వాళ్ళ ఎస్బీలలోనే డిపాజిట్ చేసినాం. రేపు మార్చికి కలెక్షన్కి వెళ్ళేటప్పుడు మీకు ఇంత రిపీట్ వచ్చిందని చెప్పి ఆ అమౌంట్ తగ్గించేసుకొని మిగతా తీసుకుంటాం సార్.
దీర్ఘకాలిక లోన్లు వేటికి ఇస్తున్నారు
ప్రజెంట్ మనకాడ తిరిగే అంటే ఇప్పుడు కొంతమంది బాయ్ లోన్స్ కింద, డ్రగ్ విల్స్ కింద తీసుకున్నారు, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ట్రాక్టర్ లోన్ తీసుకున్నారు, ఇంకా బరిగొడ్డు లోన్ కొన్ని ఉన్నాయి సార్, గేదె లోను, ఎంటీఓ డైరీస్ అంటాం కదా, డైరీస్ కింద కొన్ని ఇచ్చాం సార్.
సార్? ఇప్పుడు ప్రస్తుతం వ్యవసాయంలో పెను మార్పులు వచ్చినాయి. మొత్తం కూడా వ్యవసాయం కూడా యాంత్రిక అయిపోయిన తర్వాత పశుపోషణ పాడి పరిశ్రమ తగ్గిపోయింది. వాటిని పెంపొందించడానికి రైతులలో ఎలాంటి స్పందన కనిపిస్తుంది? రైతులను మీ సొసైటీ నుంచి ఎలాంటి ప్రోత్సాహకాలు, ఎక్కువ లోన్లు ఇచ్చి పాడి పరిశ్రమను ఏ విధంగా బలోపేతం చేస్తుంది సొసైటీ?
మేము ఫస్ట్ వాళ్ళకి ఎంటీఓ లోన్స్ వచ్చి ప్రోత్సాహం చేస్తున్నాం సార్. మంచి హర్యానా గేదెలు ఇప్పించటం, అలాంటి వాటిని ఏమైనా తెచ్చుకునే వాళ్ళు ఉంటే డైరెక్ట్గా తెచ్చుకొని ఉంటే వాళ్ళకి మేము లక్ష లక్ష రెండు లక్షలు కూడా యూనిట్ ప్రకారంగా ఇప్పిస్తున్నాం. ఇంకా అధికంగా మొ పెద్ద మొత్తంలో కావాలన్నా కానీ బ్రాంచ్ నుంచి ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
సార్, మీరు ఇచ్చే రుణాలు ఇచ్చే రుణాలకు రైతులకు ఇన్సూరెన్స్ సదుపాయం ఏ విధంగా కల్పిస్తుంది? అయితే రైతుకు ఏ విధంగా ఇన్సూరెన్స్ సదుపాయం కల్పిస్తుంది? పంట నష్టపోతే పంట నష్టపరానికి ఇన్సూరెన్స్ ఏ విధంగా సదుపాయం ఈ సొసైటీ కల్పిస్తుంది అంటారు?
పంట క్రాప్ ఇన్సూరెన్స్ అనేది చేయించుకోవాలి సార్ రైతు. అదొక పథకం ఉంది, అది రైతు ప్రత్యేకంగా చేయించుకోవాలి. క్రాప్ ఏదైనా డ్యామేజ్ అయినా కానీ ప్రకృతి వైపరీత్యాలు కానీ ఉంటే అది చేయించుకోవాలి రైతు. అది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేయించుకోవాలి. మనకాడ ఏంటంటే గ్రూప్ ఇన్సూరెన్స్ అని ఒక సేవా పథకం ఉంది ఓన్లీ మన ఖమ్మం జిల్లాలో. ఈ పథకం ఏంటంటే రైతుకి ఈ సంవత్సరం పోయిన సంవత్సరం వరకు నూట యాభై నూట అరవై రూపాయలు కడతారు సార్. దానివల్ల రైతు అనుకోకుండా ప్రమాదం సంభవిస్తే యాభై వేల రూపాయలు వాళ్ళ వాళ్ళ కుటుంబానికి ఇస్తుంది. ఈ సంవత్సరం దాన్ని మూడు వందలు చేశారు. సో దానికి లక్ష రూపాయల వరకు ఇస్తున్నాం సార్.
సార్, కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రైతులకు ఏదైనా ఇన్సూరెన్స్ సదుపాయం ఉందా? దాంతోపాటు ఎరువులు విత్తనాలు ఇచ్చే టైంలో ఏమైనా సబ్సిడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా వర్తిస్తుందా రైతులకు?
గవర్నమెంట్ నుంచి వారు వచ్చిన ప్రతి పథకం కూడా మా ద్వారాగా చేస్తే రైతులకు కంపల్సరీగా అందుతున్నాయి సార్. ఇప్పుడు దా ఇప్పుడు విత్తనాలు మనము బీపీటీ సాంబా విత్తనాలు తెస్తాము, వెయ్యి పదులు తెస్తాము. వీటికి గవర్నమెంట్ సబ్సిడీ పోనే మనం రైతుకు అమ్మే అమ్మేస్తాం.
అంటే
బయటల కంటే కూడా మన కాడ ఒక ఫైవ్ పర్సెంట్ తేడా ఉంటుంది సార్.
ఇప్పుడు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ మీకు ఇచ్చే ఎరువులు ఉన్నాయి కదా, వాళ్ళ సబ్సిడీ కేటాయించే మీకు ఇచ్చేస్తారు.
ఎస్ సార్, అవును సార్. ఓకే, మాకు కేంద్ర గవర్నమెంట్ వాళ్ళు అవన్నీ తీసేస్తే ఆ బిల్ చేసి మాకు పంపిస్తారు.
మరి మీరు ఏ విధంగా ప్రొవైడ్ చేస్తున్నారు రైతులకు?
ఒక యూరియా కట్ట ఉంది సార్, రెండు వందల అరవై ఆరున్నర అని చెప్తుంది. ఆ రెండు వందల అరవై ఆరున్నర మాత్రం రైతుకు డెలివరీ చేస్తాం. మా ఇరవై ఇరవై ఉంది సార్, ఇరవై ఇరవై పదమూడు వందల యాభై, డిఏపి పదమూడు వందల యాభై, ట్వంటీ ఎయిట్ పదిహేడు వందలు. అది సో గవర్నమెంట్ నిర్ణయించిన రేట్ సార్. అది అది ఎక్కువ మొత్తంలో ఉంటుంది. ఆ సబ్సిడీ భరించుకొని రైతుకి ఫర్ బ్యాగ్ ఎంత అమ్మాలని గవర్నమెంట్ బ్యాగ్ మీద చేసిన ప్రకారంగానే మేము అమ్మాలి
సార్, ఇటీవల రైతులకు యూరియా కొరత సంభవించింది.
సార్.
యూరియా కొరతకు ప్రధానమైన కారణం మీ రైతులు ఏం భావిస్తున్నారు? మీ సొసైటీ నుంచి మీరేం వాళ్ళకు చైతన్యం తీసుకొస్తుంది?
వాస్తవంగా కొరత అనేది సృష్టి ఒక కొద్దిగా కొరత వస్తుంది అనుకునేసరికి ఇక్కడ అధిక మొత్తంలో మొన్నటి వరకు వ్యవసాయం ఏంటంటే వరి వేసారు సార్. వరి, పత్తి, మిర్చి వేసారు. వరి వరి పత్తి వేసిన తర్వాత ఇప్పుడు ప్రధాన సమయంగా మొక్కజొన్న వేస్తారు. వరి కంటే ఎక్కువ ఫోర్ టైమ్స్ బ్యాగ్స్ కావాలి. ఒక కట్ట యూరియా వేస్తే ఇక్కడ మూడు కట్టలు యూరియా పడుతుంది. ఏది మొక్కజొన్నకి. భవిష్యత్తులో మనకి ఇది దొరుకుతుందో దొరకదో అని చెప్పి రైతులు చాలా మానవ బాగా భయపడి ఇక మీద పడటం ప్రయత్నం చేశారు. మేమేం చేసామో ఇలాంటి సమస్యను అధిగమించకుండా రైతులు ఇబ్బంది కలుగుండటం కోసం టోకెన్ సిస్టమ్ పెట్టాం. ఈ ఊరికి ఊరు టోకెన్ సిస్టమ్ పెట్టాం. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక విషయాన్ని గమనించారు మా కాడ. ఏంటంటే పద్దెనిమిది గ్రామాలకు కలిపి ఒకటే గూడెం మనది ఇక్కడ ఉంది కదా, చూశారు కదా గూడెం, ఏడు వందల పద్నాలుగు మీటర్ టన్నుల గూడెం ఒకటి ఉంది. సో పద్దెనిమిది విలేజెస్ వాళ్ళు ఇక్కడ రాకుండా దానికి అదనంగా నాలుగు సపోర్టెడ్ గోడౌన్స్ కట్టించాం. లైసెన్స్ పెట్టే లైసెన్స్ ఇచ్చారు. అక్కడ రెంట్కి తీసుకొని ఏ లోడ్ అక్కడ దింపేసి వాళ్ళకి అక్కడ టోకెన్స్ ప్రకారం ఇచ్చుకుంటూ నడిపించుకుంటూ వస్తున్నాం సార్.
సార్, ఈ అధిక ఎరువులు ఎరువులు వాడడం వల్ల భూమి నిస్సారం అయిపోతుంది, భూసారాన్ని కోల్పోతుంది. వీటిని తగ్గించడానికి కృత్రిమ ఎరువులను వాడి వ్యవసాయంలో మంచి దిగుబడులు సాధించడానికి మీరు ఏమైనా సలహాలు సూచనలు అందిస్తుందా?
తప్పకుండా సార్. అగ్రికల్చర్ వాళ్ళని సమీకరించి వాళ్ళ ద్వారాగా ఏడీఏ గారు కానీ, ఏఈఓ కానీ, ఏఓ సార్ వాళ్ళతోటి వాళ్ళు ప్రతి నెల ప్రతి వీక్ ఒక ఊరు విలేజెస్లో ప్రోగ్రామ్స్ పెడుతున్నారు. Nano urea, nano spray, nano D A P వీటిని స్ప్రే చేసుకోండి, భూసారాన్ని పరీక్షించుకోండి అని చెప్పి వాళ్ళతో పాటు మేము కూడా మా కాడ కొన్ని కొన్ని క్యాంప్స్ పెడుతున్నాం సార్. ఇఫ్కో కంపెనీ వాళ్ళు, గ్రోమోర్ కంపెనీస్ వాళ్ళు వచ్చినప్పుడు రైతుల్ని పిలిచి వాళ్ళతో మోటివేషన్ చేపిస్తున్నాం. సో యూరియా కొంత కొరత రావడానికి కారణం కూడా అదే సార్. ఇప్పుడు ఉచిత ఉచిత రహితంగా వాడుతున్నారు. ఒక కట్ట పోయవలసిన కాడ రెండు కట్టలు పోస్తున్నారు. భూసారం దెబ్బతింటుంది. మన భవిష్యత్తు తరాల వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండటం కోసం నానో యూరియా స్ప్రే అనేది ఒకటి పట్టించారు. రైతులు దాన్ని వాడటంలో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. యూరియా అయితే ఒక కట్ట వేస్తే ఒక రెండు వందలతోని పిచ్చిగా చల్లటం వెదజల్లతో అయిపోద్ది. ఇది అట్ట కాదు, పది ట్యా నాలుగైదు ట్యా ఏడు ట్యాంకులు ఎనిమిది ట్యాంకులు కొట్టాలి. సో దీని బాధ దీనికి ఉందని చెప్పేసి అంటారు. త్వరగా త్వరగా గ్రోత్ రావటానికి కొద్దిగా ఇబ్బంది పడుతుంది. సో దీనికి సాంకేతికంగా రైతు అలవాటు కావాలి first. D A P, nano nano D A P, nano urea, మిగతా నానో పొటాష్ కూడా వస్తుంది. ఇలాంటివన్నీ వాడినప్పుడు అసలు రైతు ముందు ఒకళ్ళు వాడి దాన్ని రిజల్ట్ రిజల్ట్ చూడాలి సార్. ఫస్ట్ రిజల్ట్ ఎట్లా ఉందో చూసుకున్న తర్వాత రైతు చేస్తే అప్పుడు మీరు అన్నట్టుగా గ్రౌండ్ మీద వాడే ఫెర్టిలైజర్ పోను స్ప్రే రూపంలో వచ్చే ఫెర్టిలైజర్ వాడటం వల్ల భూమిని పరిరక్షించుకుంటాం, వాతావరణాన్ని పరిరక్షించుకుంటాం.
సార్, ఖరీఫ్ సీజన్లో కావచ్చు, రబీ సీజన్లో. ఖరీఫ్ సీజన్లో అయితే ఆల్మోస్ట్ ఆల్ వర్షాకాలం.
అవును సార్.
వర్షాకాలంలో సహజంగా వర్ష రూపంలో మనకు నత్రజని అధిక మొత్తంలో వస్తుంది, అది తీసుకుంటుంది మొక్క కూడా. మరి అప్పుడు యూరియా యూరియాని తక్కువ వాడడానికి మీరు ఏమైనా అవగాహన సదస్సులు నిర్వహిస్తుంటారు? నానో యూరియాపై మీరు అగ్రికల్చర్ ఆఫీసరు సౌజ సహకారంతో మీరు పిఎస్సిఎస్ సొసైటీ మీరు కూడా రైతుల పక్షాన ఉన్నారు కాబట్టి మీ కోఆర్డినేషన్లో ఎందుకు చైతన్యం తీసుకురాలేకపోతున్నారు రైతులకు?
ఏరియా చేసాం సార్. చాలా చా చెప్తున్నాం సార్. మేము ఇచ్చాము కూడా. మనకు మనం చాలా ఒక పది బాక్సుల దాకా అమ్మాము సార్. పది పదిహేను బాక్సుల దాకా అమ్మాము.
పది పదిహేను బాక్సుల దాకా అమ్మాము. మనం నానో డిఏపి అమ్మాము, నానో స్ప్రే అమ్మాము. రైతులు కూడా కొంచెం రిజల్ట్ బాగుందని చెప్పారు. కొంతమంది చదువుకోవడం రాని వాళ్ళు ఇబ్బంది పడ్డారు అన్నమాట వాస్తవం సార్. సో అది ఈ సంవత్సరం ఒకేసారి కొట్టడం అనేది కొంచెం కష్టం, మార్పు అనేది ఒకేసారి రాదు.
సార్, మీ సొసైటీ పరిధిలో రైతుల రెండు లక్షల రుణమాఫీ ఎంత మేర జరిగింది?
మాట్లాడు సార్. మన కాడ మూడు వేల మందికి పంపించాం సార్, మూడు వేల మందికి పంపించాము. మరి ఘోరంగా ఉంది.
చెప్పండి.
మూడు వేల మంది పంపించాము. దాంట్లో సుమారుగా పది పద్దెనిమిది వందల మంది దాకా వచ్చింది రుణమాఫీ. వచ్చిన వాళ్ళకి కూడా తిరిగి ఇచ్చేసాము సార్. రైతులకు రుణాలు కూడా ఇచ్చేసాం.
ఇప్పుడు కాని మంది ఎంత ఉన్నారు? రెండు లక్షలు.
రెండు బ్యాంకులలో ఉన్న వాళ్ళు, గోల్డ్ లోన్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు సార్. సుమారు ఒక పదిహేను పదహారు వందల మంది ఉంటారు.
మరి కాని రైతులకు మీ పాలక మండలి ఏమైనా తీర్మానం చేశారా? చేస్తే దాన్ని ప్రతిని దాని ప్రతిని పై అధికారుల దృష్టికి కావచ్చు, ప్రభుత్వం దృష్టికి పంపారా?
దా డేటా క్రాప్ లోన్ డేటా అనేది మొత్తం ఆన్లైన్ సార్. ఏ సొసైటీ అన్ని సొసైటీస్ ఆన్లైన్. మా కాడ ఉన్న డేటా మొత్తం కూడా సెంట్రల్ బ్యాంక్లో ఉంటుంది. సెంట్రల్ బ్యాంక్ నుంచి తీసుకొని డేటాను పంపించుకుంటారు. ఏ రైతుకి ఎక్కడ ఉన్నాను అనేది వాళ్ళ డేటా ప్రకారంగా పంపిస్తారు.
మీ సొసైటీ పరిధిలో ఏమైనా కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశారా?
మన సొసైటీ కొనుగోలులో రెండు కేంద్రాలు ఓపెన్ చేసాం సార్. పిఎస్సిఎస్ చింతకాని, ఇది వచ్చేసి లచ్చగూడెంలో పెట్టాము. ఇంకో
ఈ కొనుగోలు కేంద్రాల్లో ఏ ధాన్యాన్ని సేకరిస్తున్నారు మీరు ప్రస్తుతం?
ప్రజెంట్గా వరి
వరి వరిలో ఏది, సన్ననా దొడ్డునా?
రెండు ఉన్నాయి సార్, సన్నం ఉన్నాయి, దొడ్డు ఉన్నాయి.
ఈ దొడ్డు రకానికి మద్దతు ధర ఎంత, సన్నధానానికి మద్దతు ధర ఎంత?
ఇరవై
రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మొదటి రకానికి, రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు రెండో రకం.
వందలు అంతే సార్. అవును సార్, అవును ఉన్నాయి సార్. దొడ్డు
అయితే ఈ సన్నధానానికి ఐదు వందల రూపాయల బోనస్ ఎంతకాలంలో జమ అవుతుంది ప్రభుత్వం నుంచి వచ్చేది?
పోయిన వానాకాలం మొత్తం పడింది సార్, జమ మొత్తం పడింది. ఈ సంవత్సరం ఇప్పుడు ఇంతవరకు స్టార్ట్ మనము కేంద్రంలో ఓపెన్ చేసాము. ఇంకా మనకు రైతులు ఈ నిన్నటి నుంచి క్రాప్ కటింగ్ అవుతుంది, ఎండ పోసుకొని ఆరబోసుకొని మన సెంటర్కి వస్తారు. బోనస్ మాత్రం పోయిన యాస యాసంగిలో పడలేదు, ఎండాకాలం పంటకు అయితే పండలేదు. వానాకాలం పంటకు మాత్రం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పడదు సార్, ఎవరు దాంట్లో ఇబ్బంది పడలేదు. ఇప్పుడు వానాకాలాన్ని కూడా రబీ ఇస్తా అంటున్నారు కాబట్టి రైతుల్లో సంతోషం వెలుబుచ్చుతున్నారు. తెలియదు
సార్, మీ సొసైటీ ఇప్పుడు ఏదైతే కొనుగోలు కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు కల్పన ఏ విధంగా ఉంది?
మన సొసైటీ కాడ ఇప్పుడు అక్కడ లచ్చగూడెం గ్రౌండ్లో ఒకటి పెట్టాము, నాగిలంలో పెట్టాము సార్. రైతులకు టార్పాలిన్స్ ఉన్నాయి, మ్యాచర్స్ మిషన్స్ ఉన్నాయి, వేయింగ్ మిషన్స్ ఉన్నాయి, స్కేల్స్ ఉన్నాయి, రైతులకి వాటర్ సౌకర్యం అన్నీ ఉన్నాయి. అక్కడ టాయిలెట్స్ ఫెసిలిటీస్ కూడా అన్నీ ఉన్నాయి సార్. మంచిగా ఉన్నాయి. వర్షం పడ్డా కానీ లచ్చగూడెం స్టేజ్ ఎక్కడ కూడా వాటర్ రాకుండా అన్నీ చేస్తాము.
సార్, మీకు ఏఎంసీ నుంచి ఏదైతే యంత్రాలు, ఎలక్ట్రానిక్ కాంటాలు కావచ్చు, తేమ యంత్రాలు కావచ్చు, ప్యాడీ క్లీనర్స్ కావచ్చు,
ఇచ్చారు సార్. ఏఎంసీ ఏఎంసీ ఖమ్మం వారి నుంచి మాకు ఫ్యాన్స్ ఇచ్చారు
ఏ విధంగా అందినాయి? అందితే ఏ విధంగా మీరు సేవలు పొందుతున్నారు?
ఇచ్చారు సార్. వాళ్ళు మనకు ఫ్యాన్స్ ఇచ్చారు.
ప్యాడీ క్లీనర్స్ కూడా ఇచ్చారు, మ్యాచెస్ మీటర్స్ ఇచ్చారు, ఇంకొన్ని అదనంగా పట్టాలు కూడా ఇచ్చారు మనకి వాళ్ళు. సో వాళ్ళని
అక్కడక్కడ యంత్రాలు అది మొరాయిస్తే మరి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేశారా మీరు?
కొన్ని మాకు ఇచ్చిన వాటిలో ఎక్కడ మొరాయించలేదు సార్. పొద్దుపాటు అంటే మాకు ఎలక్ట్రీషియన్ ఉన్నాడు.
మరి రైతులు మా దృష్టికి గోనె సంచుల కొరత ఉందంటున్నారు.
గోనె సంచుల కొరత అనేది ఇప్పుడు లిమిట్ ప్రకారంగా తీసుకోవాలి. ఇష్టం వచ్చినట్టుగా ఇస్తున్నారు వాళ్ళు, ఇస్తున్నారు.
అంటే మీకు సకాలంలో మీకు అంతనే సార్
రైతు బాధ ఏంటంటే కోయంగానే గన్సి గన్నీకి వస్తే మనము ఆరబెట్టుకొని ఆరబెట్టి ఇవాళ వంద బస్తాలు తీసుకెళ్తారు, ఆడ ఆయన ఆరబెట్టుకోగానే యాభై ఎనభై బస్తాలు అవుతున్నాయి, ముప్పై బస్తాలు రైతు కాడ ఉండిపోతున్నాయి. మేము అట్లా కాదు సార్, ఎండబెట్టుకొని డ్రై అయిన తర్వాత మేము వచ్చి ఒక ఎక్స్పెక్టేషన్ చేసుకొని అప్పుడు అట్టేస్తే బాగుంటుంది. ముందు ముందుగా ఆలోచన ఉన్న వాళ్ళు మాకు ఇట్లే సార్ అంటారు. దానికి అట్లా అమ్మాయిల కొరత ఏం లేదు సార్, ఏ ఊరు పట్టినా ఎక్కడ వాళ్ళు వేసుకుంటున్నారు అమ్మాయిలు.
అమాలీల కొరత ఉందా ఏమన్నా? ఇప్పుడు ఏదైతే రైతు తూకం వేస్తున్నారో ధాన్యాన్ని ఎంత తూకం వేస్తున్నారు, బస్తా ఖరీదు ఎంత తీస్తున్నారు?
నలభై ఒకటి పాయింట్ ఎనిమిది వందలు వేస్తారు సార్, నలభై సారీ నలభై పాయింట్ ఎనిమిది వందలు వేస్తారు. నలభై కేజీలు ఏమో ధాన్యము, ఎనిమిది వందల గ్రాములు బస్తా, బస్తా వెయిట్ కింద తీసేస్తారు సార్.
సరే, ఈ కాంటాలు అయిపోయిన తర్వాత ఎంత కాలంలో రైతు ఖాతాలో డబ్బు,
కాటా అయిపోయిన కాటా లోడింగ్ అయిపోయిన తర్వాత విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో బిల్ కొట్టేయాలి. ఫార్టీ ఎయిట్ అవర్స్లో అమౌంట్ జమ అయిపోతుంది సార్. ఇప్పుడు ఫండ్ కూడా మంచిగానే వస్తుంది, రైతులకు ఇబ్బంది లేదు.
అమలు ఛార్జ్ ఎంత వసూలు చేస్తున్నారు,
మేమేం చేయం సార్, రైతే ఇచ్చుకుంటారు.
ఎంత ఎంత తీసుకుంటున్నారు,
వాళ్ళు కింటాకి అరవై రూపాయలు తీసుకుంటున్నారు సార్.
ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా వసూలు చేస్తున్నారు మా దృష్టికి వచ్చింది?
ఏ ఏం లేదు సార్ మన కాడ, అసలు ఇప్పుడే స్టార్ట్ అవుంది, అది ఏమంటే ఏం లేదు
సార్, ఏదైతే మీరు దా ట్రక్ షీట్ కొట్టిన తర్వాత మీరు లోడ్ వేస్తారు, లోడ్ వేసిన తర్వాత మిల్లులో పోతే మిల్లులలో అక్కడ జాప్యం జరుగుతుందట, దిగుమతి కావట్లేదట, మళ్ళా మీరు లారీల కొరత కూడా ఉందని రైతులు అంటున్నారు.
సార్. క్రాప్ అనేది మన ఒక్క సొసైటీ కాదు సార్, జిల్లా మొత్తం ఒకేసారి క్రాప్ కటింగ్ అవుతుంది. వన్ టైంలో కటింగ్ అవటం వల్ల మనకానే పది ఇరవై మంది వచ్చే కాడ అన్ని అన్ని సంఘాలలో వస్తారు కదా. వాస్తవంగా వన్ టైం వన్ వీక్ ఒక పది పదిహేను రోజులు ఆ విధంగా జరుగుతుంది కాదా. ఇప్పుడు సొంతంగా తోలుకునే వాళ్ళు ఉంటారు, ట్రాక్టర్స్ లారీలు వాళ్ళు మాకు ట్రాన్స్పోర్ట్ చెప్తూనే ఉంటాం సార్. ఇక అట్లా ఇబ్బంది లేకుండానే చేస్తూనే ఉన్నాం, ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. రైతును కూడా మోటివేట్ చేసి సొంత వెహికల్స్ ఉంటే సొంత వెహికల్ ద్వారా పెడతాం. కాదు మిల్లులలో హమాలీ ప్రాబ్లమ్స్ ఉన్నదనుకోండి, మీరు అన్న సమస్య వస్తుంది. మిల్లులో దిగుమతి త్వరగా కావాలి, త్వరగా మిల్లు దిగుమతి నాకు పోయిన నాకు వచ్చిన బండి తిరిగి మళ్ళీ నాకే వస్తుంది.
సార్, ఈ సొసైటీలో రైతులు పండించిన దాన్ని నిల్వ చేసుకోవడానికి నాబార్డు సౌజన్యంతో ఏమైనా గోడౌన్ల నిర్మాణం జరిగిందా? జరిగితే ఎంత కెపాసిటీ మేరకు పనిచేస్తుంది గోడౌన్స్?
నాకు ఏడు వందల పద్నాలుగు మెట్రిక్ టన్నుల గోడం ఉంది సార్ సొసైటీలో. రైతులు నిల్వ చేసుకోవడానికి ఇస్తానని చెప్పాను. సో మొన్న పోయిన సంవత్సరం కొంతమంది ముందుకు వచ్చారు, ఇది మొక్కజొన్న పంట నిల్వ వేసుకోవటానికి, మళ్ళీ ఏమంటే తీసేసుకున్నారు. సో ఈ సంవత్సరం వేయడానికి సిద్ధంగా ఉన్నాను. దీంతోపాటు మనకి నాగిలోని గ్రామంలో ఈ సంవత్సరం రీసెంట్గా ఒక అర ఎకరం భూమి ఇచ్చారు రైతులు. అక్కడ ఒక హండ్రెడ్ మెట్రిక్ టన్స్ గోడం ప్రపోజల్ ఇచ్చాను. దాంతోపాటు బసాపూర్ గ్రామంలో ఒక హండ్రెడ్ మెట్రిక్ టన్స్ గోడం కట్టాలని ప్రపోజల్ ఇచ్చాను సార్. ఈ రెండు వేస్తే రైతు నిల్వ చేసుకోవడానికి ఓకే వాళ్ళకి.
సార్, కేంద్ర ప్రభుత్వ గ్రాంట్ కావచ్చు, ఏదైతే నాబార్డు గ్రాంట్ కావచ్చు, మీ సహకార సొసైటీకి ఎంత అందుతుంది, అందితే మీ సొసైటీ ఎంత బలోపేతంలో ముందంజలో ఉంది ఇప్పటి వరకు?
మాకు వాళ్ళు ఇచ్చింది నాబార్డు గ్రాంట్స్ సార్, ఏడు వందల పద్నాలుగు మీటర్స్ గోడం ఇచ్చింది కూడా సార్ నాబార్డు వాళ్ళ సౌజన్యం వాళ్ళే వాళ్ళే ఇచ్చింది సార్.
మీ ఇప్పుడు ఏది డెబిట్ విషయంలో క్రెడిట్ విషయంలో ఏ విధంగా ఉంది సొసైటీ?
ఓకే సార్, మంచిగా ఉంది, పర్లేదు.
అంటే ఎంత ఎంత లాభాల్లో ఉంది
మా సంఘం వచ్చేసి ఇరవై ఐదు లక్షల లాభం ఉంది సార్ ప్రజెంట్. ఈ పోయిన సంవత్సరం వచ్చేసి లాస్ట్ ఇయర్ వచ్చేసి ఇరవై నా ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చేసి ఇరవై ఇరవై నాలుగు లక్షల లాభం ఉంది ప్రాఫిట్.
సార్? మీరు ఈ సొసైటీ పడిన రైతులను మీట్ ఏదైతే మీరు నిర్వహించే జనరల్ బాడీ మీటింగ్లో హాజరు కావడానికి వారికి ఎలా సమాచారం చేరవేస్తుంది సొసైటీ?
మేము వాట్సాప్ చేపిస్తాము, టామ్ టామ్ చేపిస్తాము, ఆఫీస్లో నోటీసులు పెట్టేస్తాం సార్.
ఎంతమంది హాజరవుతున్నారు సొసైటీ మీటింగ్కు?
మనకాడ members A class B class కలిపి పదివేల ఏడు వందల పదకొండు మంది చెప్పాము కదా. మన లోనింగ్ మెంబర్స్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల మంది, సుమారు నాలుగు వందల నాలుగు వందల నుంచి ఐదు వందల మంది హాజరవుతారు.
వస్తే ఎలాంటి సమస్యలు మీకు వాళ్ళ నుంచి రైతుల నుంచి ఉత్పన్నమవుతున్నాయి? మీ ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉంది రైతుల నుంచి?
మాకు సమస్యలు ఇచ్చేది ఏం లేదు సార్. వాళ్ళు వాళ్ళకి కావాల్సిన ఎరువులు సకాలంలో అందించాలి, టైం టు టైం కావాలి సార్ అని చెప్తారు.
ఈ సొసైటీ మీ జనరల్ బాడీ మీటింగ్కు డైరెక్టర్స్ కావచ్చు, చైర్మన్, వైస్ చైర్మన్ సకాలంలో వాళ్ళు అందుబాటులో ఉంటున్నారా?
ఉంటున్నారు సార్.
ఉంటే మరి ఈ పాలకమండలి తీర్మానాలు ఏవి ఎక్కువ, ఏటిపై తీర్మానాలు ఎక్కువ జరుగుతున్నాయి సొసైటీలో?
సొసైటీకి ఏ ప్రజెంట్ ఆ మంత్ ప్రకారంగా ఆ నెలలో ఏ కార్యక్రమం చేయాలో ముందే చెప్తాము, దాని ప్రకారం చూసి మాట్లాడతాం.
ఏ సమస్యల మీద ఎక్కువ తీర్మానాలు చేస్తుంది సొసైటీ?
ఇప్పుడు క్రాప్ లోన్స్ పెంచడం కానీ, కొత్త లోన్స్ ఇవ్వటం కానీ, లేదు ఇప్పుడు మనకి గోడౌన్స్ ఉన్నాయి సార్ ఈ సంవత్సరం ప్రజెంట్గా ఇప్పుడు రెండు గోడౌన్స్ కట్టాలి, దాని మీద చేశాను.
ప్రభుత్వాలు పదే పదే ఈ పాలక మండలి చైర్మన్ల కాలాలు పొడిగిస్తుంది, మీకు సొసైటీకి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా?
ఇబ్బంది ఏం లేదు సార్, ఇబ్బంది ఏం లేదు. పా పాలవరం పెంచేసినా కానీ పీసీ పీసీల కింద మా మా చైర్మన్ గారు మాకు సకాలంలో స్పందిస్తారు. ఏది కావాలన్నా కానీ రైతుల కోసం, రైతు పచ్చ అంటారు కదా, ఆయన రైతుల కోసం బాగా సేవ చేస్తారు. ముందు అతనికి ఇక్కడ ఏ కాంప్లెక్స్ పోతున్నా కానీ ఏమంటే మార్కెట్ డిఎంతో కానీ అని మాట్లాడటం కానీ మాకు చేస్తారు. దాని కొనుగోలు విషయంలో సార్ మనకి ఇటు బండి రాలేదు, కొద్దిగా ప్రాబ్లం టక్కున ఏమంటే ఫోన్ చేసి ఎందుకు బాబు బండి లేట్ అవుతుంది, జర కొంచెం పెట్టండి, రైతులు ఇబ్బంది పడొద్దు అని చెప్తారు. ఎరువు విత్తనాల విషయంలో కానీ కానీ అన్నీ కూడా ఒక కొన్ని కొన్ని టైట్ ఉన్న సందర్భంలో కూడా మా చైర్మన్ గారు మాకు చక్కగా సహకరిస్తారు. మాకు ఇబ్బంది ఏం లేదు సార్.
సో ప్రతి సంవత్సరం రైతు వారోత్సవాలు నిర్వహిస్తుంది సొసైటీ.
అని అన్న ఉంటాం సార్. సహకార వారోత్సవాలు కూడా ఇప్పుడు ప్రజెంట్గా మీరు వచ్చి చూసి ఉంటారు, జెండా కూడా ఎగురుతూనే ఉంది.
మీరు ప్రతిదీ సొసైటీలో తీసుకునే నిర్ణయం ఏదైనా కావచ్చు, మీరు చేసే తీర్మానం ఏదైనా కావచ్చు, బైలా నామ్స్కి అనుగుణంగా, సహకార సొసైటీ నామ్స్కి అనుగుణంగా ఈ తీర్మానాలు జరుగుతున్నాయా?
ప్రతిదీ బైలా ప్రకారమే జరగాలి సార్, జరిగి తీరాల్సిందే అంతే. బయట నుంచి మన సొంతంగా వ్యక్తిగతంగా కానీ చైర్మన్ వ్యక్తిగతంగా పాలకవర్గం వ్యతిరేకంగా ఎవరు చెప్పినట్టు చేయడానికి వీలు లేదు, నామ్స్ ప్రకారంగానే చేస్తాం.
సరే, ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాలలో ప్రధానమైన సమస్య కోతుల బెడద. ఈ కోతుల బెడద వల్ల కనీసం ఇంట్లో పెరట్లో కూరగాయలు వేసుకునే పరిస్థితి లేదు. వీటిని నియంత్రించడానికి మీ పాలక మండలి ఏమైనా తీర్మానం చేసిందా? తీర్మానం చేస్తే సహకార సొసైటీ అధికారుల దృష్టికి కావచ్చు, ప్రభుత్వం దృష్టికి ఏమైనా ప్రతి కాపీని ఏమైనా పంపించారా?
గతంలో గతంలో అనేవాళ్ళు సార్, మీరు అన్నట్టు కూరగాయల కంటే కూడా ఇక్కడ మొక్కజొన్నకి ఎక్కువ ప్రాధాన్యత. అది కంకి దశకు వచ్చేసరికి రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు గ్రామ పంచాయతీ వాళ్ళు ఉంటారు కదా, గ్రామ పంచాయతీ జీపీసీకి అప్లికేషన్ చెప్పటము, మా పంట నష్టం అని చెప్పటము, ఇక వాళ్ళే కొండ ముసులు లాంటివి తీసుకొచ్చుకొని కాపాడుకుంటున్నారు ప్రజెంట్గా. మనకైతే అంత పక్కాగా అయితే ఏం లేదు సార్. అది గ్రామ పంచాయతీ సమస్య కింద వాళ్ళు జీపీఎస్ని కోరుకుంటున్నారు.
మీ సొసైటీ కూడా రైతుల కోసమే ఉంది, రైతులు సేవలు అందిస్తానికి ఉంది. కాబట్టి కోతుల నియంత్రణని ప్రభుత్వం దృష్టికి మీరు తీర్మానం చేసి పంపాలని కూడా రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు. మరి ఈ అంశాన్ని రేపు జరగబోయే సమావేశంలో మీరు ప్రతిపాదన పెడతారా?
బా తప్పు పెడతాం సార్, తప్పకుండా పెడతాం. రైతులు దీని సమస్య అనేది ఏంటంటే అది ఏ విధంగా పరిష్కరించాలని చెప్తే దాన్ని ఎక్కడ కోతులు బెడదని ఎట్లా నివారించాలి అంటే దీన్ని వేరే ఎక్కిళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేయాలా లేదా వాటిని బెదురికి చేయటమా అనేది చేస్తే దాన్ని ఏ విధంగా చేయాలంటే ఆ విధంగా పాలకవర్గంతో మాట్లాడి దాన్ని పరీక్షించి దాన్ని పెడతాం సార్. దాంట్లో
సార్, రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు, పాలక మండలి ఎప్పుడు కూడా రైతులకు అంటే అందుబాటులో ఉండలేదని మాకు చెప్పారు.
మన ఈ పద్దెనిమిది గ్రామాలు సార్, పద్దెనిమిది గ్రామాలలో పద్దెనిమిది మన డైరెక్టర్ పదమూడు మంది ఉంటారు, ఒక చైర్మన్ గారు, పన్నెండు మంది డైరెక్టర్లు. వీళ్ళు ఎప్పుడూ ఒక ఊళ్ళో వాళ్ళు వ్యవసాయం చేసుకుంటారు, ఉంటారు సార్, కంపల్సరీగా ఉంటారు రైతుల కోసం.
పాలక మండలి ఉందే రైతుల కోసం, రైతులు ఉన్నదే సహకార సొసైటీ,
ఎస్, ఇప్పుడు ఎవరికో అవసరం ఉండకపోయినా నా టైంకి లేరు అనుకుంటా అను అనటం మనం కూడా బాగుంది కాదు, ఇంకా రైతు సమస్య ఇది.
రైతులు తీసుకొచ్చిన సమస్య రైతులే చెప్తున్నారు.
కాదు, చైర్మన్ గారు ఎప్పుడు రాని రాడట. బోనస్ బోనస్ సర్టిఫికెట్లు ఏమైనా సంతకం పెట్టాలి కదా.
తప్పు సార్. బోనస్
ఐదు వందల బోనస్ పడుతుందా?
మాకు చైర్మన్కి మా బోనస్కి సంబంధం లేదు.
లేదు కదా. మరి రైతులకు అందుబాటులో ఉండాలి కదా.
లేదు. ఆయన ఎందుకు ఉంటాడు సార్?
ఎక్కడ వచ్చిండు?
ఉంటాడు ఉంటాడు ఉంటాడు.
ఏడు
ఇయ్యాల ఆయన సొంత ఊరు వరంగల్, నాగిలిగొండ, బిజినెస్ పరంగా వరంగల్.
ఏ ఎప్పుడో అమాస కొందరు అనుకుని వస్తున్నాడు.
లేదు సార్, లేదు లేదు. ఆయన మన పోయి రెండు రోజులు అవుతుంది.
రైతులు చెప్తున్నమాట అది, మాకేమెరక.
రెండే లేదు
మీరు చెప్పిన సెంటర్లు అన్నిటికీ పోయి చైర్మన్ గారు వస్తుందంటే అసలు ఇంతవరకు ఆయన ముక్కు తెలియదు అని అంటున్నారు రైతులు.
ఎవరు సార్ అనేది? మా కాడ లేదు సార్, మా మా కాడ సీసీ ఉంది, మా సి మా ఆఫీస్ సీసీ ఉంది. చైర్మన్ గారు ఎప్పుడు వస్తున్నారు ఉంటుంది కదా, చూసుకోండి మీరు దాంట్లో.
తర్వాత సరే మాట్లాడతారా?
సార్, మీకు ఇప్పుడు ఇటీవల కేంద్ర ప్రభుత్వం సహకార సొసైటీల విస్తరణ చేపట్టింది, మూడు వందల పదకొండు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చింది. అంటే దాని ఉద్దేశం ఏంటంటే ప్రతి రెవెన్యూ ప్రతి రెవెన్యూ విలేజ్లో ప్రతి రైతుకు సహకార సొసైటీ సేవలు అందాలనే సదుద్దేశంతో మూడు వందల పదకొండు ఎఫ్ఓలు విస్తరణ చేశారు.
సో సో
మీ సొసైటీలో ఏమైనా విస్తరణ జరిగిందా
మా ఎఫ్టీఓలో కానీ ఎఫ్టీఓలో కానీ మన సొసైటీ గతంలో పందిళ్లపల్లి, పొద్దుటూరు సొసైటీలు ఈ చింతకాని సంఘంలో మెర్జ్ అయినాయి. సో మళ్ళీ పందిళ్లపల్లి సొసైటీ ఒకటి నాగిరిగొండ సొసైటీ కింద మళ్ళీ విడిపోవడానికి మేము ప్రపోజల్స్ ఇచ్చాము సార్. సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి ప్రపోజల్స్ కూడా పంపించేసాము.
సార్? ఇటీవల తెలంగాణ వ్యవసాయ శాఖ కమిషనర్ గారు ఒక జీవో తీసుకొచ్చారు, నలభై నాలుగు జీవో. దాని ఉద్దేశం ఏంటంటే ఏదైతే పిఎస్సిఎస్ సిఓలు అధిక కాలం అక్కడ పనిచేయడం వల్ల సొసైటీ నష్టానికి గురి చేయడం జరిగింది, లేకపోతే అవకతవకలు పాల్పడడం ఉద్దేశంతో వాళ్ళ బదిలీని చేపట్టింది.
అవును సార్.
ఆ బదిలీలను మీరు సీఓగా స్వాగతిస్తున్నారా?
బదిలీ అనేది కంపల్సరీగా ఎంప్లాయీకి అవసరం సార్, బదిలీ కావాలి. జీవో నెంబర్ ఫార్టీ ఫోర్ ప్రకారం మాకు ఇచ్చిన యాక్ట్ కూడా అదే, కంపల్సరీగా ఉండాల్సింది. మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల మాత్రం పనిచేయాలి.
అదే జీవో ప్రకారం సహకార సొసైటీ సిబ్బంది జీతభత్యాలు సకాలంలో అందుతున్నాయా?
అందుతుంది సార్. మా సంఘం ఇచ్చుకోవటమే, బ్యాంకు వాళ్ళు ఎవరో ఇవ్వరు. మన జీవో నెంబర్ ఫార్టీ ఫోర్ ప్రకారం ఏంటి, వ్యాపారాలు చేయాలి, జీతాలు తీసుకోవాలి, సంఘం మీదనే, సంఘం నుంచే తీసుకోవాలి జీతాలు.
సార్, ఫైనల్గా మీ సొసైటీ రైతులకు ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో ఏమేమి రుణాలు అందిస్తుంది, ఏమేమి సబ్సిడీ విత్తనాలు అందిస్తుంది, ఏమైనా వ్యవసాయ పరికరాలు అందిస్తుందా, ఎలాంటి సేవలు మీ సొసైటీ రైతులు పొందగలుగుతున్నారు?
ఇప్పుడు ప్రజెంట్గా రైతులు వెయ్యి పదులు అడుగుతున్నారు, వెయ్యి పదులు వేసుకోవడానికి ఉన్నారు. ఇంకా రకం వాళ్ళు ఏదన్నా కొత్త రకం హైబ్రిడ్ వంగడాలు అడిగితే అది తెలంగాణ గవర్నమెంట్ సీడ్ వాళ్ళు ఆమోదిస్తే ఆ రకం తీయడానికి సిద్ధంగా ఉన్నాము. పరికరాలు, యంత్ర పరికరాలు అనేది ఈ మధ్యకాలంలో రీసెంట్గా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొన్ని పై స్పేస్కి వాటికి ఇచ్చారు. మా సంఘం ద్వారా కొంతమంది తీసుకోవాలని చెప్పి చెప్పి చెప్పాము. వాళ్ళు ప్రకటన చేసుకున్నారు, అప్లికేషన్ తీసుకున్నారు సార్. ఒకవేళ వాళ్ళు ఇంకా కావాలి అంటే మనం యాంత్రీకరణ పరం పద్ధతి ప్రకారంగా సబ్సిడీ అనేది అయితే ఎక్కడ లేదు ప్రజెంట్కి అయితే. సొసైటీకి మనకి గవర్నమెంట్ ఇస్తేనే వాళ్ళకి ఇచ్చేస్తాం. సో మనం డైరెక్ట్గా సబ్సిడీ ఉంది రాండి అంటే అందరూ వస్తారు, అది రాలేదు సార్ ఇంకా. అది వస్తే మేము రైతులు తెలియజేసి వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
Okay sir, thank you sir.
Thank you sir.
చూస్తూనే ఉండండి మీ తెలుగు.
Thank you.